వైఎస్ఆర్ pentionkaanukaకు సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏప్రిల్లో ఇచ్చే పెన్షన్కి సంబంధించిన మెయిన్ అప్డేట్ అనమాట ఇది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా అయితే పొందవచ్చు. ఇక లేట్ చేయకుండా అయితే మనం టాపిక్లోకి వెళ్దాం.
టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక
వీడియోని లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక పెన్షన్లు పంపిణీలో వాలంటీర్లను దూరంగా ఉంచాలి అంటూ మనకి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అయితే కోరడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే పెన్షన్లు అలాగే రేషన్ పంపిణీ నుంచి వాలంటీర్లను దూరంగా ఉంచాలని సిఎఫ్డి ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అయితే తెలియజేశారు. ఏపీ ఎన్నికల ప్రధాన అధికారికి అయితే కోరడం అనేది జరిగింది. ఈ